B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మహా కుంభాభిషేకం ముఖ్య తేదీల ప్రకటన దేవస్థానం కార్యనిర్వహణాధికారి తాత శ్రీనివాసరావు పత్రికా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాత శ్రీనివాసరావు మాట్లాడుతూ కళ ఆపకర్షణ ఇరవై నాలుగో తేదీ జరుగునని, అనగా అమ్మవారి కళలు గర్భగుడి నుంచి మంత్రాలతో బయటకు తీసి పెట్టడం, అలాగే ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుండి ఫిబ్రవరి రెండో తేదీ వరకు మహా కుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా ఫిబ్రవరి రెండవ తేదీ పది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల్లోగా నూతన జీవధ్వజం, కాలభైరవ స్వామి విగ్రహ ప్రతిష్ట, మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి పరివార దేవతల మహాకుంభాభిషేకం నిర్వహిస్తారని తెలియజేశారు. అలాగే శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి నెల ఇరవై నాలుగో తేదీ నుండి దర్శనం నిలుపుదల ఉంటుందని, అలాగే జంతు బలులు నిషేధించడం అయిందని తెలియజేశారు. ఈ మహాకుంభాభిషేకానికి మరియు భర్చన కార్యక్రమాన్ని కొండూరు సుధాకర్ రెడ్డి నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందజేస్తున్న కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మరియు కోడూరు కమలాకర్ రెడ్డికి, మండల అధ్యక్షుడు రావిళ్ల వీరేంద్ర నాయుడికి దేవాదాయ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమాల ఆలయ పూజారి నూతలపాటి అనిల్ శర్మ, గ్రామ పెద్దలు కొండూరు వెంకటరమణారెడ్డి, కృష్ణారెడ్డి, దుగ్గా శంకర్రెడ్డి, జోరపల్లి ఫణీంద్రారెడ్డి, కర్పూరపు సుధాకర్ రెడ్డి, బొద్దుకూరు సుధీర్, పుటికం సూర్యనారాయణ, కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వెంకటేశ్వర్లు, మేటా రమేష్ రెడ్డి, కాళేశ మరియు భక్తులు పాల్గొన్నారు.
మండలం గంగపట్నం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈసారి పన్నెండు సంవత్సరాల తదుపరి అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అమ్మవారి కళలు తీయడం జరుగుతుంది. ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి ఫిబ్రవరి రెండు అనగా శుక్రవారం, శనివారం, ఆదివారము అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి కుంభాభిషేకం రెండవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలవుతుంది. అదేవిధంగా ఉదయాన్నే నూతన ధ్వజస్తంభం, కాలభైరవ స్వామి కళ్యాణ మండపము, పరివార దేవతలు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం అందించినటువంటి మన కోవూరు ఎమ్మెల్యే గారికి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, కమ కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులైనటువంటి వీరేంద్ర నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా దాతల సహాయ సహకారములతో నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి మహాకుంభాభిషేకం తిలకించి దర్శించవలసిందిగా కోరుచున్నాం.
ఇది భక్తులు ఎవరన్నా.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.